ఇక్కడ రైతులను కూడా తీసుకొని ధర్నా చేయడం జరిగింది. ఆయన తన ఆత్మసాక్షిని ప్రశ్నించుకోవాలి. గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమాత్రం రైతుల మీద ప్రేమ ఉంది, రైతులకు నేను ఏం చేశాననేది ఆయన ఆయన ప్రశ్నించుకోవాలి. ఇక్కడ తల్లాడలోనే మరి రైతులను మోసం చేయలేదా ఆయన? ఏడు వందల నలభై మూడు మంది రైతులని ఏడు వందల నలభై మూడు మంది పేర్ల మీద రూపే కార్డులని దుర్వినియోగం చేసి నలభై రెండు లక్షల రూపాయలని అక్రమంగా వాడుకొని ఇదేమని ప్రశ్నిస్తే కోర్టుకు వెళ్తే అప్పుడు అసలు డబ్బులు కట్టారు. మరి తర్వాత మళ్ళీ ఈ అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ఇప్పుడు కోర్టు సరైన తీర్పు ఇచ్చింది. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి మళ్ళీ పే చేయమని. మరి ఇలాంటి ఆయన అదేవిధంగా ఖమ్మంలో రైతులని, మిర్చి రైతులని మద్దతు ధర అడిగినందుకు అరెస్ట్ చేసి సంకెళ్లేసి జైలుకి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేశారు? అలాగే బీఆర్ఎస్ లక్షలోపు రుణమాఫీ కూడా సక్రమంగా చేయలేకపోయారు. నాలుగు విడతల్లో సగం మందికి చేసి సగం మందికి వదిలేశారు. ఇలాంటప్పుడు లేని రైతుల మీద ప్రేమ ఇప్పుడు ఎలా వచ్చింది ఆయనకి? ఇదంతా ఎన్నికల స్టంట్ కాదా? ఎన్నికల ముందు వచ్చి హడావిడి చేయడం అనేది బీఆర్ఎస్ నాయకులకు బాగా అలవాటైంది. పదిహేను సంవత్సరాలు కూడా కల్లిబొల్లి మాటలతో మభ్యపుచ్చుకుంటూ వచ్చారు మాజీ ఎమ్మెల్యే గారు. ఇకనైనా తన ధోరణి మార్చుకోవాలి. కాంగ్రెస్ ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ వస్తుంటే కాంగ్రెస్ ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ తట్టుకోలేక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడము, ఏదో కల్లిబొల్లి మాటలతోటి ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని చూడడం చాలా శోచనీయం. ఎందుకంటే గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో చూసాము, అలాగే ఎంపీ ఎన్నికల్లో కూడా చూసాం. ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పినా కూడా ఇంకా బీఆర్ఎస్ నాయకులు తీరు మార్చుకోకపోతే మాత్రం ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా ఘోర పరాజయం తప్పదు. మీకు నిజంగా రైతుల పట్ల కానీ, ప్రజాభివృద్ధి ప్రజాభివృద్ధి పట్ల కానీ, ప్రజా సంక్షేమం పట్ల కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా పాలనలో మాకు సహకరించండి. ఏదైనా ఉపయోగకరమైన సలహాలు సూచనలు ఇస్తే మేము అవి పాటించడానికి మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అంతేగాని ఇట్లా అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ మరి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులని మీరు విమర్శించడం మాత్రం అర్ధరహితం. మీ వ్యాఖ్యలను మీరు బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. మరి ఇదే విధంగా పునర పునరావృతం అయితే మాత్రం ప్రజలు ఎవరు క్షమించరండి. మరి ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మీరు ఇంకొకసారి ఇలాంటి ధర్నాలు కానీ ఇలాంటి కల్లిబొల్లి ప్రచారాలు కానీ మానుకొని మరి మంచిగా ఉండాలని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తున్నాను. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.